వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం సముద్రం సాగరం. 1 నిలువు అభ్యాసం పరిశ్రమం కసరత్తు సాధన. 11 అడ్డం కథ కన్నా బాగా పెద్దది నవల. 2 నిలువు వర్ణమయ స్వప్నం రంగుల కళ. 17 అడ్డం మంచి కవి సుకవి. 12 నిలువు వసుధ వసుంధర వసుమతి. 25 అడ్డం భార్య సతి. 20 అడ్డం పద్మం సున్నా లేదు కమలం సున్నా తీసేస్తే కమల. 20 నిలువు గడ్డి గాదం పరక కసవు. 7 అడ్డం శిబిరం డేరా గుడారం. 3 నిలువు మొదలు ప్రారంభం ఆరంభం. 3 అడ్డం జాగు జాప్యం ఆలస్యం. 4 నిలువు రథం స్యందనం. 13 అడ్డం యుద్ధం భండనం. 13 నిలువు 14 నిలువు సొమ్ము ధనం డబ్బు. 8 అడ్డం దాహం దప్పిక. 5 నిలువు ముక్క ఖండం శకలం. 5 అడ్డం పాచికల ఆటలో ధర్మరాజుని ఓడించినవాడు శకుని. 6 నిలువు రాత్రి నిశీధి నిశ. 9 అడ్డం 100 శతం. 10 నిలువు తగవు వాగ్వాదం సమస్య తంట. 15 అడ్డం రావణరాజ్యం లంక. 16 నిలువు చెక్కిలి కపోలం. 19 అడ్డం తాళింపు తిరగమోత పోపు. 22 అడ్డం నెలవు ఆటపట్టు ఆలవాలం. 18 నిలువు మాసం నెల. 23 నిలువు భాగం వంతు వాటా. 22 నిలువు అతి తొందర వేగిరపాటు ఆత్రం.
26 అడ్డం రంగుల సినిమా వర్ణచిత్రం. 21 నిలువు దానవీర శూర డాష్ సినిమా చూశారా? కర్ణ, దానవీర శూర కర్ణ. 27 నిలువు బొమ్మ చిత్తరువు. 26 నిలువు పోక వక్క. 29 అడ్డం సోదరి అక్క. 29 నిలువు తండ్రి అయ్యా. 32 అడ్డం దూడ పెయ్య. 32 నిలువు దీని మీద దోశలు వేస్తారు పెనం. 35 అడ్డం తాగుడు పానం. 35 నిలువు అర్జునుడికి శివుడిచ్చిన అస్త్రం పాశుపతాస్త్రం పాశుపతం. 43 అడ్డం శిశు పిన్న శైశవ పసి. 44 నిలువు తలకిందులైన పరిచారిక దాసి తిరగేసి రాయాలి. 46 అడ్డం డాష్ కథ అంటే బుర్రకథ తందాన కథ తందాన. 36 అడ్డం భారం బరువు. 33 నిలువు బలం పొగరు బలుపు. సరే 36 నిలువు బలం పొగరు బలుపు. 39 అడ్డం విజయం గెలుపు. 33 నిలువు మంచం మీద మెత్తని ఒత్తు పాన్పు పరుపు. 33 అడ్డం ప్రాయం పరువం. 24 అడ్డం నిలువు 18తో ముదిత, నిలువు 18 నెల, ముదిత అనగా స్త్రీ నెలత. 30 అడ్డం అడ్డం 24తో గంప, అడ్డం 24 త గంప అనగా తట్ట. కాబట్టి 30 అడ్డం టా కింద టావత్తు. 49 అడ్డం అడ్డం 24తో తేమ, అడ్డం 24 త తేమ అనగా తడి. కాబట్టి 49 అడ్డం అడ్డం డి. 28 నిలువు వామ ఎడమ. 31 అడ్డం అంబుది సంద్రం కడలి. 31 నిలువు చేతులకు గాజుల్లాంటివే కాళ్లకు కడియాలు.
34 అడ్డం కాడ వృంతం తొడిమ. 37 అడ్డం ఓ డాష్ నా ప్రియ సఖియా పాట గుర్తుందా? ఓ చెలియా నా ప్రియ సఖియా చెలియా. 41 అడ్డం లోపలకు వ్యతిరేకం బయట వెలుపల. 38 నిలువు ధర ఖరీదు వెల. 42 నిలువు దంతం పన్ను. 41 నిలువు 34 నిలువు ఉదయకాంతి తొలి ప్రకాశం తొలి వెలుగు. 48 అడ్డం పిట్ట పక్షి గువ్వ. 45 అడ్డం రహస్య సంప్రదింపులు మంతనాలు. 40 నిలువు నెమ్మదితనం మృదుస్వభావం మెతక. 45 నిలువు అమాత్యుడు మంత్రి. 47 అడ్డం కుమార్తె పుత్రిక. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.